Audio Jungle.
నాలుగు రోజులు కూడా ఈ ఈవెంట్.
చేద్దామండి మహేష్ గారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం టూరిజం అదేవిధంగా స్పోర్ట్స్ డిపార్ట్మెంట్, కృష్ణా జిల్లా యావత్ ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఒక టూరిజం ఈవెంట్ కింద machilipatnam బీచ్ని, మంగినపూడి బీచ్ దగ్గర మసులా ఫెస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ప్రోగ్రామ్ని ఈ నెల ఐదో తారీఖు, ఆరో తారీఖు, ఏడు మరియు ఎనిమిది ఈ నాలుగు రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నిర్ణయించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో భారతదేశంలోనే, సౌత్ ఇండియాలోనే అతిపెద్ద ఫెస్టివల్గా, బీచ్ ఫెస్టివల్గా ఇది నిర్వహించబడుతూ ఉంది. అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు, ఒక టూరిజంని ఇక్కడ ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ అమ్యూజ్మెంట్ కానీ, ఎంటర్టైన్మెంట్ కానీ, అడ్వెంచర్ స్పోర్ట్స్ కానీ, అదేవిధంగా నేషనల్ స్పోర్ట్స్ ఈవెంట్స్ కూడా, బీచ్ కబడ్డీ దాదాపు ట్వంటీ నైన్ స్టేట్స్ నుంచి టీమ్స్ వస్తూ ఉన్నాయి. మేల్ టీమ్స్ అలాగే ఫీమేల్ టీమ్స్ కూడా దాదాపు ట్వంటీ ఫోర్ స్టేట్స్ నుంచి వస్తున్నాయి. అదేవిధంగా kayaking, third national kayaking Andhra Pradesh రాష్ట్రంలో ఫస్ట్ టైం ఈ కయాకింగ్ని ఇక్కడ నిర్వహించబడతా ఉంది నేషనల్ ఈవెంట్గా. అదేవిధంగా వాలీబాల్, బీచ్ వాలీబాల్ కూడా ఇక్కడ కండక్ట్ చేస్తూ ఉన్నారు. ఈ మూడు కూడా స్పోర్ట్స్ ఈవెంట్స్లో చాలా బెస్ట్ ప్లేయర్స్ అందరూ కూడా రాబోతూ ఉన్నారు. నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ ప్లేయర్స్ కూడా ఈ కార్యక్రమానికి వస్తూ ఉన్నారు. దాదాపు ఒక రెండు వేల మంది ప్లేయర్స్ ఈ ఈవెంట్లో పాల్గొనడానికి వివిధ రాష్ట్రాల నుంచి రాబోతూ ఉన్నారు. అలాగే అడ్వెంచర్ స్పోర్ట్స్ కూడా హెలికాప్టర్ రైడ్స్ ఉంటాయి. అదేవిధంగా ల్యాండ్ పారాగ్లైడింగ్ ఉంటుంది.
పారామోటర్తో ఫ్లయింగ్ అండ్ డెమో ఉంటుంది. Speed boat, jet ski, bungee ejection, climbing wall, ఈ అడ్వెంచర్ స్పోర్ట్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఎంటర్టైన్మెంట్కి సంబంధించి ఫిఫ్త్న మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకుంటాం. ఫిఫ్త్ మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి అందరూ ప్లేయర్స్ కూడా వచ్చి అక్కడ రావడం జరుగుతుంది. మొట్టమొదటగా అక్కడ ఏదైతే అమరావతి అసెంబ్లీ రిప్లికేట్గా తయారు చేసినటువంటి ఒక ద్వారాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాన్ని ప్రారంభించుకుంటాం. దాదాపు సిక్స్టీ ఫీట్ హైట్లో ఈ టవర్ని నిర్మాణం చేసుకోవడం జరుగుతుంది. అలాగే అక్కడి నుంచి ప్లేయర్స్ అందరూ కూడా అక్కడ మేము హండ్రెడ్ ఫీట్ ఫ్లాగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ హండ్రెడ్ ఫీట్ టవర్ ఏదైతే పోల్ మీద ఫ్లాగ్ హాస్టింగ్ చేసుకుని హాయిస్ట్ చేసుకున్న తర్వాత అక్కడ జెండా వందనం చేసుకుని ఈవెంట్ని స్టార్ట్ చేసుకుని ఈ కార్యక్రమానికి స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా రాబోతూ ఉన్నారు. ఆ కార్యక్రమంతో స్పోర్ట్స్ ఈవెంట్ స్టార్ట్ అవుతాయి. ఎంటర్ మిగతా అవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. ఎంటర్టైన్మెంట్ వచ్చి ఫిఫ్త్ నుంచి సిక్స్త్ నుంచి సిక్స్త్ ఈవినింగ్ నుంచి ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతాయి. దాంట్లో రాష్ట్రంలో ఉన్నటువంటి అలాగే తెలుగు ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్సు, సినీ ఆర్టిస్టులు కానీ ఒక లీడింగ్ ఆర్టిస్టులు అందరూ కూడా వేదికగా త్రీ డేస్ పాటు ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. అలాగే రాష్ట్ర మన ఫుడ్ దాదాపు భారతదేశంలో దొరికే అన్ని రకాలైనటువంటి ఫుడ్స్ కూడా ఏడు జోన్స్ పెట్టి సెవెన్ జోన్స్లో ఈ ఫుడ్ అంతా కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా వచ్చే వాళ్ళకి ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా ఎంట్రీస్ కానీ జిల్లా కలెక్టర్ గారు దగ్గరుండి మొత్తం కూడా మానిటర్ చేస్తూ ఉన్నారు. అలాగే జిల్లా ఎస్పీ గారు కూడా, ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో జరిగినటువంటి మసులా ఫెస్ట్ అద్భుతంగా విజయం సాధించింది. అప్పుడు కొద్దిగా ట్రాఫిక్ సమస్యలు వచ్చినాయి. అలాంటి సమస్య రాకుండా ఆల్టర్నేట్ రోడ్స్ అన్నీ కూడా ఐడెంటిఫై చేసి పోలీసు మెన్ కూడా ఈసారి ఎక్కువ మందిని పెట్టి ఎక్కడ ఎటువంటి ట్రాఫిక్ కానీ టోటల్ సీసీ కెమెరాల మానిటరింగ్ ఉంటుంది. టోటల్ అక్కడ కమాండ్ కంట్రోల్ రూమ్ ఒకటి ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా దాదాపు ఒక వంద సోషల్ మీడియా ఛానల్స్లో నేషనల్ లెవెల్లో కూడా ఒక ఇన్ఫర్మేషన్ సెంటర్ను ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడి నుంచి మీడియా సోదరులందరూ కూడా దాదాపు ఒక ఇరవై ఐదు కెమెరాలతో టోటల్ అన్ని ఈవెంట్స్ ఎట్ ఏ టైం వాటిని చేసి లైవ్ ఇవ్వడం జరుగుతుంది. లైవ్ స్పోర్ట్స్ వెళ్తూ ఉంటాయి, లైవ్ యాక్టివిటీస్ అన్నీ కూడా వెళ్తూ ఉంటుంది. అట్లాగే అక్కడ సముద్రంలో స్నానానికి కానీ దిగినా కూడా ఇబ్బంది రాకుండా ఫిషరీస్ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, మెరైన్ డిపార్ట్మెంట్ నుంచి కూడా వాళ్ళు అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. చాలా అద్భుతంగా ఈవెంట్ని నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇది మన ప్రాంతంలో ఈ స్థాయిలో కూడా మనం చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఎక్కడికో, ఎందుకంటే వాళ్ళు అభివృద్ధి చెందిన రాష్ట్ర దేశాల్లో కొన్ని దేశాలు కేవలం టూరిజం మీద నడుస్తున్నటువంటి దేశాలు ఉన్నాయి. కాబట్టి టూరిజంకి మంచి అవకాశాలు ఉన్నాయి, ఎంప్లాయ్మెంట్కి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అట్లాగే మన జీడిపి పెంచుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ దీన్ని మనం పెద్ద కార్యక్రమంగా చేస్తున్నాం. దీనికి రాష్ట్రంలో ఉన్నటువంటి అలాగే అందరినీ కూడా ఇన్వైట్ చేస్తున్నాం, అన్ని అసోసియేషన్స్ని ఇన్వైట్ చేస్తున్నాం. చాలామంది అడ్వాన్స్గా ముందు రావడానికి కూడా వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు. హోటల్స్ అసోసియేషన్స్, అదేవిధంగా క్రీడై ఇలాంటి సంస్థలందరూ కూడా మేమందరూ కూడా దీంట్లో భాగస్వాములు అవుతామని చెప్పి వాళ్ళందరూ కూడా వస్తూ ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. దీన్ని అన్ని రకాలుగా కూడా సక్సెస్ చేయడానికి పుర ప్రముఖులు అందరూ కూడా దీంట్లో భాగస్వాములు అవుతున్నారు. ఒక అసోసియేషన్ కింద ఫామ్ అయ్యి అందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి మా machilipatnam చరిత్రని మళ్ళీ ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ ఈవెంట్ జరగబోతూ ఉంది. మరి దీనికి అందరూ మీడియా సోదరులు కూడా దీంట్లో భాగస్వాములు కావాలని మరొకసారి అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ, ఇది మసులా ఫెస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ దీన్ని గ్రాండ్ సక్సెస్ చేయాల్సిందిగా అందరినీ రిక్వెస్ట్ చేస్తాను.
Audio Jungle.